Welcome to Praveen updates. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా cm revanth reddy గారు మరొక అప్డేట్ అయితే తీసుకొచ్చారండి. ఇక ఇన్ని రోజులు కూడా ఎన్నికల ప్రక్రియ ఉండి ఎన్నికల ఫలితాలు రావాల్సి ఉండి మనకు అన్ని పథకాలు కూడా మనకు లేట్ అయితే అయ్యాయి. ఇప్పుడు అలా కాదండి, నేరుగా మనకు అన్ని పథకాలను కూడా విడుదల చేయడానికి తెలంగాణ ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఇందులో ముఖ్యంగా గతంలో విడుదల చేసినటువంటి రైతు బంధు పంట నష్టపరిహారాన్ని మరొకసారి రైతుల ఖాతాల్లోకి అయితే వేయబోతున్నారండి. ఇక ఏ తేదీ నుంచి ఏ రైతుల ఖాతాల్లోకి వేస్తారో ఏంటనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ cm revanth reddy గారు గతంలోనే మనకు రైతు బంధు మరియు పంట నష్టపరిహారాలను అయితే విడుదల చేయడం జరిగింది. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే రైతు బంధు కింద ఎకరానికి ఐదు వేల రూపాయల చొప్పున ఐదు ఎకరాల లోపు వారందరికీ కూడా ఇరవై ఐదు వేల రూపాయలను అయితే విడుదల చేశారు. ఇక ఈ డబ్బులు ఎవరికైతే జమ కాలేదో వారందరికీ కూడా ఈ పెండింగ్ డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఒకసారి మీరు బ్యాంకు ఖాతాలు చెక్ చేసుకుని ఈ పెండింగ్ డబ్బులు అయితే తీసుకోండి. ఇక అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పంటలు నష్టపోయారో ఆ రైతులందరికీ కూడా పంట నష్టపరిహారం కింద ఎకరానికి పదివేల రూపాయలు ఇవ్వాలని కూడా నిర్ణయించడం జరిగింది. ఇక ఎకరానికి పదివేల రూపాయల చొప్పున పంట నష్టపరిహారాన్ని కూడా విడుదల చేయాలని మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుందనమాట. ఈ విధంగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా గతంలో ఎవరికైతే డబ్బులు పడలేదో వారందరికీ కూడా డబ్బులు అయితే పడుతున్నాయి. ఇక మరింత వేగంగా మీకు ఈ డబ్బులు జమ కావాలి అంటే తప్పకుండా మీరందరూ కూడా ఈకేవైసీ అనేది చేసుకోవాలి. ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింక్ కూడా చేసుకోవాలి బ్యాంక్ అకౌంట్కు. ఇలా చేసుకున్న వారికి మాత్రమే ఈ డబ్బులు అయితే జమ అవుతాయి. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.